This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number fifty six. ఊరుకుంటున్నాను కదా అని నీ ఇష్టానికి మాట్లాడుకో అవంతి. మా అమ్మ మీద ఒట్టు వేసి చెప్తున్నాను, తాన్యా మీద నాకు ఎప్పుడూ అలాంటి ఉద్దేశం కలగదు అంటాడు తొందరలో వాళ్ళ అమ్మ గురించి తెస్తూ. మీ అమ్మగారా? మీరు అనాథ అని బెనర్జీ బాబాయ్ గారు చెప్పారు కదా, అంటే మీకు మీ అమ్మగారు ఎవరో తెలుసా అని అడుగుతుంది ఆశ్చర్యపోతూ. మహర్షి పక్కకు తిరిగి తొందరలో మా అమ్మ గురించి తెచ్చాను అని అనుకుంటాడు. చెప్పండి, మీ అమ్మగారు ఉన్నారా? ఉంటే ఎక్కడ ఉన్నారు అని అడుగుతుంది. మా అమ్మ చనిపోయాకే నేను అనాథగా మిగిలిపోయాను అంటాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ. అవంతి ఆ మాటలకు బాధపడుతూనే మహర్షి వాయిస్లో ఎమోషనల్ గుర్తించి ఎదురుగా వచ్చి నిలబడి, మీ అమ్మగారి గురించి అడగగానే అంతగా కన్నీళ్ళు పెట్టుకున్నారేంటి? మీకు మీ అమ్మగారంటే అంత ఇష్టమా అని అడుగుతుంది. ప్రాణం, మా అమ్మ అంటే నాకు ప్రాణం అని చెప్పి కన్నీళ్ళు తుడుచుకొని, నిజం చెప్తున్నాను అవంతి గారు, నేను తాన్యాని తప్పుడు ఉద్దేశంతో ఎప్పుడూ చూడను, నన్ను నమ్మండి అంటాడు తన మొహంలోకి చూస్తూ. మహర్షి కళ్ళలోకి చూడగానే ఎంతో నిజాయితీతో చెప్తున్నాడని అవంతికి అర్థమవుతుంటుంది. మహర్షి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవంతి ఆలోచిస్తూ అక్కడ బెడ్ మీద కూలబడి, ఏంటో మహర్షి గారి గురించి నాకు ఏమీ అర్థం కావడం లేదు, ఒక్కొక్కసారి చాలా మంచివారిలాగా కనిపిస్తారు, ఇంకొకసారి అని ఆలోచించుకుంటూ సుధాకర్తో ఫోన్ మాట్లాడటం గుర్తు తెచ్చుకొని, లేదు మహర్షి గారు అస్సలు మంచివారు కాదు అని అనుకుంటుంది కోపంగా. కరణ్ జైలు నుంచి వచ్చి నానా నానా అంటూ గావు కేకలు పెడుతుంటాడు. ఏమిట్రా ఆ కేకలు, జైలు నుంచి వచ్చావు కదా ఇంకేంటి అని అడుగుతూ దామోదర్ అక్కడికొస్తాడు. వర్ష, శాంతి కూడా ఆ కేకలు విని అక్కడికొస్తారు. ఏదో జైల్లో పడ్డ రోజే తీసుకువచ్చినట్టుగా మాట్లాడుతున్నావేంటి? అసలు ఆ జైలు విషయాన్ని పక్కన పెట్టు. గౌతమ్ బావా మిథునాకి వేరే సంబంధాలు చూస్తున్నాడంట కదా, ఇది నిజమేనా అని అడుగుతాడు కంగారుగా. అవును నిజమే, అయితే ఏంటి అని అడుగుతుంది శాంతి. అయితే ఏంటి అని అంత నిర్లక్ష్యంగా అంటావేంటమ్మా? మిథునాని ఈ ఇంటి కోడలుగా తెచ్చుకోవాలని నీకు లేదా అని అడుగుతాడు. ఒకప్పుడు ఆ ఆశ ఉందిరా, కానీ ఇప్పుడు లేదు. నీ బుద్ధి ఏంటో పూర్తిగా తెలిసిన తర్వాత నీకు పెళ్లి చేసి ఇంకొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనే ఉద్దేశం నాకు లేదు. అందుకే మిథునానే కాదు, పెళ్లి పెటాకు లేకుండా జీవితాంతం ఇలాగే చావు అంటుంది శాంతి.
శాంతి, నువ్వు నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అని కసురుతాడు దామోదర్. ఇలా నా నోరు మూయించే వాడిని అలా తయారు చేశారు అంటూ శాంతి కోపంగా వెళ్తుంది. నువ్వైనా అలాంటి పనులు చేయటం కరెక్ట్ కాదు కదా అన్నయ్య అని అడుగుతుంది వర్ష. నువ్వు కూడా నాకు చెప్పొచ్చేదానివి అయ్యావా, వెళ్ళు లోపలికి అని కసురుతాడు కరణ్. నీ కర్మ, చేసిన దానికి అనుభవించు అని తిట్టుకుంటూ వెళ్తుంది వర్ష. ఏంటి నాన్న నువ్వు మిథునాకి బయట సంబంధాలు చూస్తుంటే నువ్వు చేతులు కట్టుకొని ఎలా కూర్చున్నావు అని అడుగుతాడు కరణ్. నేనేమీ చేతులు కట్టుకొని లేను, ఎక్కడ ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇల్లు అలకగానే పండగ కాదు, అలాగే మిథునాకి సంబంధాలు చూడగానే పెళ్ళి కాదు. ఆ సంబంధాలు క్యాన్సిల్ అయ్యి చివరికి మిథునాకి నువ్వే దిక్కు అన్నట్టుగా నేను చేస్తాను గాని ముందు నువ్వు లోపలికి వెళ్ళు అని తిడతాడు దామోదర్. మీరేం చేస్తారో తెలీదు, ఆ మిథున నాకు దక్కకపోతే ఇంకెవ్వరికీ దక్కడానికి వీల్లేదు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు కరణ్. దామోదర్ కోపంతో మీసాలు దువ్వుతుంటాడు. అవంతి కిచెన్లో పైన ఉన్న పప్పు డబ్బాని అందుకోవటానికి ప్రయత్నిస్తుంటే అది అందక ఇబ్బంది పడుతుంటుంది. మహర్షి తన వెనుకగా వచ్చి తనని అలా చూసి నవ్వుకొని వెనుకగా దగ్గరికి వెళ్ళి తన్ని ఎత్తుకొని పైకి లేపుతాడు. అవంతి ఒక్కసారిగా విస్తుపోతూ చూస్తుంటుంది. ఏంటి అలా చూస్తున్నారు, ఇప్పుడు అందుకోండి ఆ డబ్బాని అంటాడు. అవంతి కాస్త కోపంగా ఆ డబ్బాని అందుకోగానే మహర్షి తనని కిందికి దింపుతాడు. నన్నెందుకు ఎత్తుకున్నారు, ఎవరు ఎత్తుకోమన్నారు అని అడుగుతుంది. మీరు డబ్బా అందక ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకే ఎత్తుకున్నాను అంటాడు పక్కనే ఉన్న బెండకాయలు కట్ చేసుకుంటూ. అయినా సరే మీరు ఎత్తుకోవటం అవసరమా, నేను ఏదో ఒక విధంగా తిప్పలు పడి తీసుకునే దానిని కదా అని అంటుంది పప్పుని కుక్కర్లో పోసుకుంటూ. నేను ఎత్తుకున్నంత మాత్రాన మీరేమీ అరిగిపోలేదు, అంతే ఉన్నారు అంటాడు బెండకాయలు కట్ చేస్తూనే. అందుకే నాకు ఒళ్ళు మండి సూర్యకాంతలాగా ఎగబడేది. ఎలాగో మనమిద్దరం కిచెన్లో రొమాన్స్ చేసుకుంటామని మా చెల్లెలి దృష్టిలో పడిపోయింది. మీరది నిదానంగా నిజం చేయాలనుకుంటున్నారేమో. ఈ కుక్కర్లో పప్పులు ఉడికినట్టు మీ పప్పులు నా దగ్గర ఉడకవు అంటుంది కోపంగా చూస్తూ. అంటే నేను మీతో రొమాన్స్ చేస్తానని అనుకుంటున్నారా అని అడుగుతాడు. అనుకోవడం ఏంటి, అంతే కదా మరి అంటుంది. చేతిలో చాక్ని పక్కకు పెట్టి తన వెనుకగా నిలబడి రొమాన్స్ అంటే అలా ఉండదు అంటాడు. మరి ఎలా ఉంటుంది అని అడుగుతుంది అర్థం కానట్టుగా. కిచెన్లో రొమాన్స్ ఎలా ఉంటుందో నన్ను చెప్పమంటారా అని అడుగుతాడు కొంటెగా.
నోటితో చెప్తాడేమో అనుకొని సరే చెప్పండి అని అంటుంది చాక్ తీసుకొని కూరగాయలు కట్ చేస్తూ. తన అమాయకత్వానికి మహర్షి నవ్వుకొని తన వెనుకగా నిలబడి తన నడుము చుట్టూ నెమ్మదిగా చెయ్యి పోనిస్తుంటాడు. మహర్షి చెయ్యి తన నడుము మీద పడగానే అవంతి గుండె జల్లుమంటూ ఏదో లోకంలోకి వెళ్ళిపోతుంటుంది. మహర్షి అది గమనిస్తూనే సున్నితంగా ఇంకొక చెయ్యి కూడా తన నడుము చుట్టూ పోనిచ్చి తనని హక్ చేసుకుని తన మెడ మీద పెదవులు ఆనిచ్చి ప్రేమగా ముద్దు పెడతాడు. ఆ ముద్దుతో అవంతి పూర్తిగా కంట్రోల్ తప్పుతూనే చేతిలో ఉన్న కూరగాయలను కట్ చేస్తుంటుంది. మహర్షి తన చెయ్యి మీద నుంచి చెయ్యి పోనిచ్చి తన చెయ్యి పట్టుకుని కూరగాయలు కట్ చేస్తూ మరొక చెయ్యితో తన నడుము మడతలను సున్నితంగా ప్రెస్ చేస్తూ పెదవులతో తన మెడ మీద రాస్తుంటాడు. అలా అవంతి మనసుని ఉరకలు పెట్టేస్తూనే చెయ్యి పట్టుకుని కూరగాయలు కట్ చేస్తుంటాడు. మహర్షి సున్నితమైన స్పర్శతో బాడీలో కలిగే వేడికి అవంతి పూర్తిగా కంట్రోల్ తప్పుతుంటుంది. కూరగాయలు కట్ చేయటం అయిపోగానే తనని ముందుకు తిప్పుకొని తన పెదవుల వైపు ఆశగా చూస్తూ తన నడుము మీద ఉన్న చెయ్యిని నాభి వరకు తీసుకువచ్చి మునివేలతో నాభి మీద రాస్తుంటాడు. ఆ స్పర్శకు అవంతి పూర్తిగా మైమర్చిపోతూనే మహర్షి పెదవుల వైపు ఆశగా చూస్తుంటుంది. మహర్షి నిదానంగా తన మొహాన్ని చేతిలోకి తీసుకొని తన పెదవుల వైపు కొరుక్కు తినేలా చూస్తూ దగ్గరికి వస్తుంటాడు. బలహీన క్షణాల్లోకి వెళ్ళిన అవంతి పరవశంగా కళ్ళు మూసుకొని మహర్షి ముద్దు మురిపం కోసం ఆశగా చూస్తుంటుంది. మహర్షి కూడా ఆ మత్తులో పడిపోయి తన పెదవుల మీద సంతకం చేయబోతుండగా సడన్గా ఉన్న పరిస్థితులు గుర్తుకు తెచ్చుకొని కష్టంగా ఆగిపోతాడు. ఇంకా ముద్దు పెట్టడం లేదేమిటని అవంతి కొద్దిసేపటికి కళ్ళు తెరిచి చూసేసరికి మహర్షి తనకు కాస్త దూరంలో నిలబడి, రొమాన్స్ అంటే ఇది, ఎప్పుడైనా మీ చెల్లెలకి మన రొమాన్స్ గురించి చెప్పాలంటే ఈ క్షణాల్ని గుర్తు చేసుకోండి అంటాడు చిన్నగా నవ్వుతూ. ఆ మాటలతో అవంతి ఆ మూడుల నుంచి బయటకొస్తూ విస్తుపోతూ చూస్తుంటుంది. ఏంటి అలా అయిపోయారు అని అడుగుతాడు కావాలని తన మొహంలోకి చూసి నవ్వుతూ. ఏమీ లేదు అని తడబడుతూ చెప్పి అక్కడి నుండి బయటకొచ్చి ఫాస్ట్గా పైన ఉన్న రూంలోకి వెళ్ళి బాత్రూంలోకి దూరి షవర్ తిప్పుకుంటుంది. అవంతి పరిస్థితికి మహర్షి నవ్వుకుంటూ, నా సూర్యకాంతం పైకి అరుస్తుందనే మాటే కానీ ఒట్టి అమాయకురాలు అని ముద్దుగా అనుకొని, తనకు ముద్దు పెట్టబోయే క్షణం గుర్తు తెచ్చుకొని నవ్వుతూ మళ్ళీ అంతలోనే నవ్వుని మాయం చేసుకుని బాధపడుతూ, నిజంగానే అవంతితో కలిసి బతకాలనిపిస్తుంది, కానీ ఎప్పటికీ అది జరగదేమో అని అనుకుని బాధపడుతుంటాడు. చన్నీలా షవర్తో అవంతి ఆ మూడు నుంచి బయటపడి, అమ్మ బాబోయ్, మహర్షి గారి ముందు రొమాన్స్ అనే మాటని అస్సలెత్తకూడదు అని అనుకుంటుంది. మహర్షి రూములోకి వచ్చి తనదొక చుడీదార్ తీసి వాష్రూమ్ డోర్ కొడుతూ, అవంతి గారు మీ బట్టలు తీసుకోండి అంటాడు. హా తీసుకుంటాను అంటూ పూర్తిగా తడిసిపోయిన చీరతో డోర్ తీసి బట్టలు అందుకుంటుంది. తనని అలా చూసి నవ్వుకుంటూ తనకు బట్టలు అందిస్తాడు. మహర్షి నవ్వు చూసి అవంతి కాస్త కోపం తెచ్చుకుంటూ డోర్ వేసుకుని, ఇలా ఎంతమంది ఆడవాళ్ళకి కరెంటు పుట్టించాడో మహానుభావుడు అని అనుకుంటుంది. కొద్దిసేపటికి అవంతి స్నానం చేసి జుట్టుకి టవల్ కట్టుకుని బయటకొస్తుంది. మహర్షి కొంటెగా నవ్వుతూ తన దగ్గరకు వస్తుంటాడు. ఇంతకుముందు పరిస్థితికి అవంతి మహర్షిని చూసి భయపడుతూ దగ్గరికి రాకండి అంటుంది. మహర్షి అలాగే నవ్వుతూ తన వెనక్కి వచ్చి జుట్టుకు కట్టిన టవల్ విప్పి ఇలా వచ్చి కూర్చోండి అంటూ డ్రెస్సింగ్ టేబుల్ ముందున్న స్టూల్ మీదకి తీసుకెళ్లి కూర్చోపెట్టి టవల్తో జుట్టు తుడుస్తుంటాడు. నేను తుడుచుకుంటాను ఇవ్వండి అని అంటుంది. అసలే చన్నీళ్ళతో స్నానం, త్వరగా తుడుచుకోకపోతే జలుబు చేస్తుంది, నన్ను తుడనివ్వండి అంటూ జుట్టు తుడుస్తాడు. అవసరం లేదు, నేను తుడుచుకుంటాను అంటుంది కోపంగా. అన్ని చోట్ల మీ సూర్యకాంతం బిహేవియర్ చూపించాల్సిన అవసరం లేదు, మీరు నోరు మూసుకొని కూర్చోండి. ఇంతకీ కిచెన్లో రొమాన్స్ ఎలా ఉంటుందో తెలిసిందా అని అడుగుతాడు నవ్వుతూ. ఇంకొకసారి ఆ పదం నా ముందు ఎత్తితే ఊరుకోను, అసలేంటి నాతో అలా ప్రవర్తించారు అంటుంది అదే కోపంతో. మీరే కదా రొమాన్స్ ఎలా ఉంటుందో చూపించమన్నారు, అందుకే చూపించాను అని అంటాడు నవ్వుతూ. ఇక జీవితంలో చూపించమని అడగను బాబు అంటుంది వేడుకున్నట్టుగా. తన పరిస్థితికి మహర్షి నవ్వుకుంటాడు. ఇంతలో గౌతమ్ దగ్గర నుంచి అవంతికి ఫోన్ వస్తుంటుంది. ఫోన్ దగ్గరలో తన ముందే ఉండటం వల్ల చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేసి హలో గౌతమ్ అంటుంది. అబ్బో, నా శత్రువు నా పెళ్ళానికి ఫోన్ చేశాడు అని అనుకుంటాడు తన జుట్టు తుడుస్తూనే. మిథునాకి మరో మూడు రోజుల్లో పెళ్లి చూపులు అవంతి, అమ్మ దగ్గర లేదు కాబట్టి పెళ్లి చూపులకి నువ్వుంటే బాగుంటుందని అనుకుంటున్నాను, ఎప్పుడొస్తావు అని అడుగుతాడు.
మా చెల్లెలకి ఎల్లుండి కాలేజెస్ ఓపెన్ అంట, రేపు ఉదయం వెళ్ళిపోతుంది, తను వెళ్ళగానే నేను వచ్చేస్తాను గౌతమ్ అని చెప్తుంది. అది విని మహర్షి షాక్ అవుతూ, అప్పుడే పది రోజులు అయిపోయాయా, అంటే అవంతి అప్పుడే వెళ్ళిపోతుందా అని మనసులో బాధగా అనుకుంటాడు. ఓకే అవంతి, నువ్వు రాగానే పెళ్లి చూపులకి ఏర్పాటు చేయిస్తాను అంటాడు గౌతమ్. సరే గౌతమ్, మిథున పెళ్లి చూపులకి నేను ఖచ్చితంగా అటెండ్ అవుతాను అంటుంది అవంతి. మహర్షికి ఆ విషయం కూడా ఆశ్చర్యం కలిగిస్తూ మిథునాకి పెళ్లి చూపులా అని అనుకుంటాడు. మా చెల్లెలు వెళ్ళిపోవడమే ఆలస్యం గౌతమ్, నేను బయలుదేరి వచ్చేస్తాను అని అవంతి మాట్లాడుతుంటే అవంతి వెళ్ళబోతున్నందుకు ఇక్కడ మహర్షి గుండె బరువెక్కుతూనే తన జుట్టు తుడుస్తుంటాడు. సరే గౌతమ్, నేను వచ్చిన తర్వాత పెళ్లి చూపుల గురించి వివరంగా మాట్లాడుకుందాంలే, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక్కడ మహర్షి బాధపడుతుంటే అక్కడ గౌతమ్ పక్కనే ఉన్న ప్రమోద్ సంతోషపడుతూ, అమ్మయ్యా అవంతి రేపు రేపే వచ్చేస్తుందన్నమాట అంటాడు. అవును ప్రమోద్, మిథున పెళ్లి చూపులు కాగానే ఒకరికొకరు మీరిద్దరు కూడా చూసుకొని ఇష్టపడిన తర్వాత మీ పెళ్లి గురించి కూడా అవంతితో మాట్లాడతాను అంటాడు గౌతమ్. ప్రమోద్ నవ్వుతూ, అవంతి ఖచ్చితంగా నన్ను ఒప్పుకుంటుంది కదా అని ఆశగా అడుగుతాడు. ఖచ్చితంగా ఒప్పుకుంటుంది అంటాడు గౌతమ్ ప్రమోద్ భుజం తడుతూ. నువ్వు మా పెళ్లి జరిపిస్తే నేను మీ పెళ్లిని దగ్గరుండి జరిపిస్తాను గౌతమ్ అని చెప్పి ప్రమోద్ వెళ్ళిపోతాడు. తన పెళ్లి అనగానే గౌతమ్ తాన్యాన్ని పెళ్లి కూతురిగా వాళ్ళ పెళ్లి జరుగుతున్నట్టుగా ఊహించుకుంటాడు. మేలి ముసుగులో ఉన్న తాన్యాకి తాళి కట్టి కూర్చొని తన వైపు చూడగానే తాన్యా పెద్ద డెవిల్లాగా కనిపిస్తుంటుంది. ఆ ఊహకి ఒక్కసారిగా ఉలిక్కిపడి తుతు అనుకుంటూ వెన్ను సర్దుకొని, నేను ఆ డెవిల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, నెవ్వర్ అని అనుకుంటాడు. మహర్షి తాన్యా రూంలోకి వెళ్ళేసరికి తను రేపు వెళ్ళిపోవటానికి బట్టలు ప్యాక్ చేస్తూ కనిపిస్తుంటుంది. అది చూడగానే ఇంకా బాధపడుతూ, మరో నాలుగు రోజులు ఉండొచ్చు కదా తాన్యా అని అడుగుతాడు. లేదు బావగారు, నేను ఖచ్చితంగా రేపు వెళ్ళాలి. ఎల్లుండి నుండి కాలేజెస్ ఓపెన్ ఓపెన్ అయిన ఫస్ట్ రోజే ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి, అందుకే నేను వెళ్ళి తీరాలి అంటుంది. అలాగా అని అంటాడు గుండెలు పిండేస్తున్నట్టుగా బాధపడుతూ. మహర్షి అంతా కాకపోయినా అవంతి మనసు కూడా ఆందోళన చెందుతూ, ఇంత తొందరగా పది రోజులు అయిపోయాయేంటి? తాన్యా వెళ్ళిందంటే నేను కూడా ఖచ్చితంగా ఇక్కడి నుంచి వెళ్ళి తీరాలి కదా అని ఆలోచించి మళ్ళీ సుధాకర్ మహర్షి మాటలు గుర్తు తెచ్చుకొని, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? నేను ఇక్కడ ఉండటం చాలా డేంజర్. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళాలని ఆలోచించాలి కానీ ఇలా బాధపడుతున్నానేంటి అని అనుకుంటుంది. ఆ రోజు నైట్ అవంతి బెడ్ మీద, మహర్షి సోఫా మీద పడుకొని ఒకరికొకరు బాధగా చూసుకుంటూ ఉండిపోతారు. అలా ఇద్దరు ఎప్పటికో నిద్రపోయి ఆ రోజు కూడా గడిచిపోయి పది రోజులు పూర్తవుతాయి. కొన్ని గంటలకి తాన్యా రెడీ అయి బ్యాగ్ తీసుకుని అవంతి మహర్షిల దగ్గరికి వచ్చి, నేను రెడీ బావగారు, బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేస్తే ఇక నేను వెళ్ళిపోతాను అంటుంది. మీ అక్క కూడా వస్తానంటుంది తాన్యా, ఇద్దరం కలిసి వచ్చి బస్ ఎక్కిస్తాము అంటాడు మహర్షి. ఓ, అక్క కూడా వస్తుందంటే నాకు సంతోషమే అంటుంది తాన్య. మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు వస్తావు తాన్యా అని అడుగుతాడు మహర్షి ఆశగా చూస్తూ. మరో టూ మంత్స్లో నా చదువు పూర్తవుతుంది బావగారు, అప్పుడు పర్మనెంట్గా మీ ఇంట్లోనే ఉండి మీ కంపెనీలోనే జాబ్ చేస్తాను అంటుంది. అది వినగానే అవంతి గుండెలో బాంబ్ పేలితే మహర్షి అయోమయంగా అవంతి వైపు చూస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తాన్యా రెండు నెలల్లో తిరిగి వచ్చేసరికి పరిస్థితులు ఎలా మారనున్నాయి? బయటకు వెళ్ళిన అవంతి పేటెంట్ రైట్స్ గురించి గౌతమ్కి ఏం చెప్తుంది? మిథునాకి పెళ్లి చూపులు ఎవరితో జరగబోతున్నాయి? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.